Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పెళ్లి కొడుకు అండర్ అరెస్ట్ అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు ఫ్రెండ్స్ పెళ్లి కొడుకు హర్షాన్ని తీసుకెళ్తూ ఉంటారు. ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి, మా మామయ్య ఎక్స్ ఎమ్మెల్యే, నేను ఎక్స్ ఎమ్మెల్యే బసవరాజు గారికి కాబోయే అల్లుణ్ణి, నన్ను అరెస్ట్ చేశారని తెలిస్తే మా మామయ్య మీ ఉద్యోగాలు పీకించేస్తాడు అని చెప్పి హర్ష పోలీస్ గెటప్లో ఉన్న సిద్ధు ఫ్రెండ్స్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇక సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుకి ఫోన్ చేసి, అన్న వీడు నస పెడుతున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. రేయ్ అరవకుండా వాడిని తీసుకెళ్ళి ఒక దగ్గర బంధించండ్రా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు ఫ్రెండ్స్ హర్షాని ఒక పాడుబడ్డ బిల్డింగ్ దగ్గరకు తీసుకెళ్తారు. ఏయ్ ఎవరు మీరు, పోలీసులు కాదా? నన్ను ఈ బిల్డింగ్ దగ్గరకు తీసుకొచ్చారేంటి అని చెప్పి హర్ష అడుగుతూ ఉంటాడు. నోరు మూసుకొని మాతో రా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక హర్ష అక్కడి నుంచి పారిపోబోతూ ఉండగా ఇక సిద్ధు ఫ్రెండ్స్ ఏం చేయాలో అర్థం కాక హర్ష తలపై లాగిపెట్టి ఒక్కటిస్తారు. ఇక దాంతో హర్ష అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక హర్షాని తీసుకెళ్లి ఒక కుర్చీలో కూర్చోబెట్టి వెంటనే సిద్ధుకి ఫోన్ చేస్తారు. అన్న వీడు మా నుంచి తప్పించుకొని పారిపోవాలనుకున్నాడు, వీడిని తలపైన కొట్టామన్నా వీడు కళ్ళు తిరిగి పడిపోయాడు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుకి చెప్తూ ఉంటారు. సరే వాణ్ణి తాళ్లతో కట్టేయండి, తప్పించుకోకుండా ఒక 2 గంటలు చూస్తే కనుక ఆ తర్వాత ముహూర్తం అయిపోయిందని పెళ్లి క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పి సిద్ధు అంటాడు. సరే అన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటాడు. వాడు ఎట్టి పరిస్థితిలో తప్పించుకోకూడదు, స్పృహలోకి రాకూడదు, కేర్ఫుల్గా ఉండండి అని సిద్ధు ఫోన్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే బసవరాజు సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు ఎవర్రా తప్పించుకోకూడదు, కేర్ఫుల్గా ఉండమని చెప్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎవరో రౌడీ వెధవలు మన కార్యకర్తలను కొట్టి పారిపోతున్నారంట, పోలీసులు వాళ్ళని పట్టుకున్నారంట నాన్న. పెళ్ళి అయిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్కు వచ్చి వాళ్ళ సంగతి ఏంటో తేలుస్తాను, అప్పటి వరకు వాళ్ళను సెల్లో వేసి ఉంచమని చెప్తున్నా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మంచి పని చేసావురా సిద్ధు, లేదంటే మన కార్యకర్తలనే కొడతారా అని చెప్పి బసవరాజు అంటాడు. ఒరే సిద్ధు, అల్లుడు గారు మండపానికి వెళ్ళిపోయారా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇందాకలే డ్రైవర్ని కారు ఇచ్చి పంపించాను కదా నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. సరేరా మనం కూడా మండపానికి బయలుదేరదాం అని చెప్పి బసవరాజు అంటాడు. సరే నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మరోవైపు కీర్తి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు కనిష్క కీర్తి దగ్గరకు వెళ్ళి, కీర్తి ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బ్యూటీషియన్ ఫోన్ చేసింది కనిష్క, తను రావటం కుదరదంట అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. బ్యూటీషియన్ ఇప్పటికిప్పుడు రానంటే మరి ఎలా కీర్తి అని చెప్పి కనిష్క అంటుంది. అదే అర్థం కాక టెన్షన్ పడుతున్నాను అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు, నాకు తెలిసిన బ్యూటీషియన్ ఉంది, తనకు కుదురుతుందేమో అడుగుతాను అని చెప్పి కనిష్క అంటుంది. త్వరగా కనుక్కో కనిష్క అని చెప్పి కీర్తి అంటుంది. ఇక కనిష్క బ్యూటీషియన్కి ఫోన్ చేసి, అర్జెంటుగా నేను ఒక లొకేషన్ పంపిస్తాను, అక్కడికి వస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పటికిప్పుడా అని చెప్పి బ్యూటీషియన్ అంటూ ఉంటే, ప్లీజ్ ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని చెప్పి కనిష్క అంటుంది. సరే వస్తాను అని చెప్పి బ్యూటీషియన్ అంటుంది. లొకేషన్ షేర్ చేస్తాను, త్వరగా వచ్చేయ్ అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి బ్యూటీషియన్ ఫోన్ కట్ చేస్తుంది. కీర్తి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, బ్యూటీషియన్ లొకేషన్కి వస్తానని చెప్పింది, లొకేషన్ షేర్ చేస్తే సరిపోతుంది అని కనిష్క చెప్తూ ఉంటుంది. సరే కనిష్క త్వరగా లొకేషన్ షేర్ చేయి అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక కనిష్క లొకేషన్ని పంపిస్తుంది. ఈలోగా విశాలాక్షి పిలుస్తూ ఉంటుంది. కీర్తి లొకేషన్ని బ్యూటీషియన్కి పెట్టాను కదా, ఆ బ్యూటీషియన్ ఎప్పుడైనా సరే ఫోన్ చేయొచ్చు, ఫోన్ నీ దగ్గర పెట్టుకో, నన్ను అత్తయ్య పిలుస్తున్నారు వెళ్ళొస్తాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. సరే కనిష్క అని చెప్పి కీర్తి అంటుంది. ఇక మరోవైపు బామ్మ కీర్తి దగ్గరకు వచ్చి, కీర్తి ఇంకా రెడీ అవ్వలేదా, ముహూర్తానికి టైం దగ్గర పడుతుందమ్మా, మండపానికి వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే బామ్మ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని రెడీ అవుతాను అని చెప్పి కీర్తి అంటుంది. త్వరగా కానివ్వు అని చెప్పి బామ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కనిష్క బ్యూటీషియన్తో మాట్లాడటం, కీర్తి ఫేస్ వాష్ చేసుకోవడం కోసం వాష్రూమ్లోకి వెళ్ళటం ఇదంతా కూడా తులసి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. నన్ను పెళ్లి మండపానికి రావద్దని మాట తీసుకున్నారు, నేను మండపానికి వెళ్తే కనుక ఈ ఇంటికి శాశ్వతంగా దూరం అవ్వాల్సి ఉంటుందని మామయ్య చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. వదిన అన్నయ్యలు కలిసి ఉండాలి అంటే ఈ పెళ్లి జరగకూడదు, ఈ పెళ్లి జరగకుండా ఉండాలంటే నేను ఖచ్చితంగా మండపంలో ఉండాలి అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. ఎవరు గుర్తుపట్టకుండా నేను మండపానికి వెళ్ళటానికి ఒకే ఒక్క ప్లాన్ ఉంది అని తులసి మనసులో అనుకొని ఎవరు చూడకుండా కీర్తి రూమ్లోకి వెళ్ళి కనిష్క ఫోన్ తీసుకుంటుంది. బ్యూటీషియన్ నెంబర్కి ఫోన్ చేస్తుంది. ఇందాకలా ఫోన్ చేశాం కదా, మిమ్మల్ని లొకేషన్కి రమ్మని మా బ్యూటీషియన్ వస్తానని ఫోన్ చేసింది, మీరు రావాల్సిన అవసరం లేదు, ఏమీ అనుకోవద్దు, కానీ నేను మీకు పేమెంట్ చేస్తాను అని చెప్పి కనిష్క మాట్లాడినట్టు తులసి బ్యూటీషియన్తో ఫోన్ మాట్లాడుతుంది. సరే మేడం అని చెప్పి బ్యూటీషియన్ ఫోన్ కట్ చేస్తుంది. అమ్మయ్య, ఇప్పుడు బ్యూటీషియన్ మండపానికి రావట్లేదు, బ్యూటీషియన్ బదులుగా నేను మండపానికి వెళ్తున్నాను అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. మండపంలోనైనా వదినను కన్విన్స్ చేయాలి, ఈ పెళ్లి ఆఫ్ చేయాలి అని తులసి మనసులో అనుకుంటుంది. ఇక తులసి వెంటనే రూమ్లోకి వెళ్తుంది, రెడీ అవుతూ ఉంటుంది. ఖుషి తులసిని చూసి, తులసి ఎక్కడికి రెడీ అవుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెళ్లికి వెళ్ళాలి కదా ఖుషి అని చెప్పి తులసి అంటుంది. నిన్ను రావద్దని తాతయ్య చెప్పారు కదా తులసి అని చెప్పి ఖుషి అంటుంది. మనం పెళ్లి ఆపటానికైనా మండపానికి వెళ్ళాలి ఖుషి, హరీష్ మామను కీర్తి అత్తను కలపాలి అని చెప్పి తులసి అంటుంది. కానీ తులసి అని ఖుషి అంటూ ఉంటే, కానీ లేదు ఏం లేదు, నువ్వు కూడా త్వరగా రెడీ అవ్వు అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు బసవరాజు కుటుంబం అందరూ కలిసి అంగరంగ వైభవంగా మేళతాళాలతో పెళ్లి మండపానికి బయలుదేరతారు. ఒరే సిద్ధు, కీర్తిని మండపానికి తీసుకెళ్లాల్సింది నువ్వే అని చెప్పి బసవరాజు అంటాడు. సరే నాన్న, తులసికి చెప్పొస్తాను అని చెప్పి సిద్ధు లోపలికి వెళ్తాడు. తులసి రెడీ అవుతూ ఉంటే సిద్ధు చూసి, తులసి ఎక్కడికి రెడీ అవుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మమ్మల్ని పెళ్ళికి రాకుండా లాక్ చేశారు కదా మీరు, ఇంకెక్కడికి రెడీ అవుతాము అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి, అలా మాటిచ్చినందుకు సారీ తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు సారీ చెప్తే సరిపోతుందా అని చెప్పి తులసి అంటుంది. సారీ తులసి, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. సరే సరేలే వెళ్ళండి అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి జాగ్రత్త, డోర్ లాక్ చేసుకోండి అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అమ్మా, మనం పెళ్ళికి వెళ్తున్నామని చెప్పావు కదా, ఫ్రెండ్కి ఎందుకు అలా చెప్పావు అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. మీ ఫ్రెండ్కి మనం మండపానికి వెళ్తున్నట్టు తెలిస్తే రాకుండా అడ్డుకుంటాడు ఖుషి, అందుకే అలా చెప్పాను అని చెప్పి తులసి అంటుంది. అయితే మనం ఫ్రెండ్కి కూడా తెలియకుండా మండపానికి వెళ్తున్నామా అని చెప్పి ఖుషి అంటుంది. అవును ఖుషి, కరెక్ట్గా చెప్పావు అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి అని చెప్పి ఖుషి అంటుంది. ఇక బసవరాజు వాళ్ళు పెళ్లి మండపానికి చేరుకుంటారు. ఇక తులసి ఖుషి ఇద్దరు కూడా మేకప్ ఆర్టిస్ట్ లాగా ఎవరు గుర్తుపట్టకుండా రెడీ అవుతారు. ఖుషి ఇక బయలుదేరదామా అని చెప్పి తులసి అంటుంది. బయలుదేరదాం తులసి అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా మండపానికి బయలుదేరతారు. మరోవైపు మండపంలో హడావుడి మొదలవుతుంది. ఒరే మహేష్, అల్లుడు గారు రూమ్లో ఏం చేస్తున్నారో చూసి రండ్రా, త్వరగా రెడీ అవ్వమని చెప్పండి, పంతులు గారు కూడా వచ్చే సమయమైంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక మహేష్ హర్ష ఉన్న రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా, అన్నయ్య ఒక్క నిమిషం ఆగు, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. సరేరా సిద్ధు అని చెప్పి మహేష్ అంటాడు. ఇక సిద్ధు హర్ష రూమ్లోకి వెళ్తాడు. అటు ఇటు చూస్తూ ఉంటాడు. హర్ష రూమ్లో లేడన్న విషయం నాకు తెలుసు, హర్ష కిడ్నాప్ అయ్యాడన్న విషయం నాకు తెలుసు, కానీ ఆ విషయం నాన్న వాళ్ళకు తెలియదు కదా, వాళ్ళందరికీ హర్ష రూమ్లో రెడీ అవుతున్నాడని చెప్పాలి అని సిద్ధు మనసులో అనుకొని మెల్లగా బసవరాజు వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక విశాలాక్షి అటు ఇటు చూస్తూ ఉంటే అప్పుడే బసవరాజు విశాలాక్షి దగ్గరకు వచ్చి, పెళ్లిలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, అన్ని జాగ్రత్తగా దగ్గరుండి చూసుకో విశాలాక్షి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఆ తులసి రాకపోతే కనుక ఈ పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతుంది అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. తులసి రాదులే, సిద్ధువే మాటిచ్చాడు కదా అని చెప్పి బసవరాజు అంటాడు. ఏమోనండి, నాకైతే ఆ తులసి వస్తుందనే ఉంది అని చెప్పి విశాలాక్షి అంటుంది. తులసి రాదత్తయ్య, వస్తే ఏం జరుగుతుందో అటువైపు చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్పి కనిష్క అంటుంది. ఇక బాడీగార్డులు గేటు దగ్గర నుంచొని ఉంటారు. ఎవరమ్మా వాళ్ళు అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. నాన్నకు తెలిసిన వాళ్ళు బాడీగార్డ్స్ని తీసుకొచ్చి గేటు దగ్గర కాపలాగా పెట్టాను. ఆ తులసి ఫోటో వాళ్ళ దగ్గర ఉంది. తులసిని చూడగానే కాళ్ళు చేతులు విరిచేస్తారు. తులసి మండపంలోకి రావటం కుదరదు. ఇక తులసి గురించి మీరు టెన్షన్ పెట్టుకోకండి, కీర్తి పెళ్లి ఎలా జరిపించాలా అని చెప్పి మాత్రమే ఆలోచించండి అని చెప్పి కనిష్క అంటుంది. అమ్మ కనిష్క, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేమమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. నాకు సిద్ధుకి పెళ్లి చేసి రుణం తీర్చుకోండి మోయ అని చెప్పి కనిష్క అంటుంది. సరే అమ్మా కనిష్క అని చెప్పి బసవరాజు సంతోషంగా నవ్వుతూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి, ఖుషి ఇద్దరు కూడా బ్యూటీషియన్ గెటప్లో వస్తూ ఉంటారు. ఆ అమ్మాయి ఎవరమ్మా అలా వస్తుంది అని చెప్పి బసవరాజు తులసిని చూసి అంటూ ఉంటాడు. తను బ్యూటీషియన్ అనుకుంటా మోయ, కీర్తిని రెడీ చేయడానికి వస్తుంది అని చెప్పి కనిష్క అంటుంది. ఇక బ్యూటీషియన్ వస్తూ ఉంటే సిద్ధు చూసుకోకుండా బ్యూటీషియన్కి డాష్ ఇస్తాడు. ఇక బ్యూటీషియన్ కింద పడిపోబోతూ ఉండగా సిద్ధు గట్టిగా పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు అలానే చూసుకుంటూ ఉంటారు. ఇక సిద్ధు ఒక్కసారి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఇక తులసి లేచి నుంచొని, ఏయ్ మిస్టర్, ఏంటి ఇలా ఆడవాళ్లకు డాష్ ఇస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సారీ సారీ చూసుకోలేదు అని చెప్పి సిద్ధు అంటాడు. డాష్ ఇచ్చి చూసుకోలేదంటే సరిపోతుందా అని చెప్పి తులసి అంటుంది. సారీ చెప్పాను కదా, వదిలేయండి. అవును మీరెవరు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను బ్యూటీషియన్ని, పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి వచ్చాను అని చెప్పి తులసి అంటుంది. అయితే ముందు నన్ను రెడీ చేద్దురు రండి అని చెప్పి సిద్ధు అంటాడు. మిమ్మల్ని ఆఖరిలో రెడీ చేస్తాను, ముందు పెళ్లి కూతుర్ని రెడీ చేయాలి అని చెప్పి బ్యూటీషియన్ రూపంలో ఉన్న తులసి చెప్తూ ఉంటుంది. పెళ్లి కూతురు నా చెల్లెలు, నన్ను రెడీ చేసిన తర్వాత నన్ను బాగా రెడీ చేశారని నాకు అనిపిస్తేనే నా చెల్లెలను రెడీ చేయడానికి మిమ్మల్ని రూమ్లోకి పంపిస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక అప్పుడే కనిష్క వచ్చి ఏంటి సిద్ధు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తను బ్యూటీషియన్ అంట, ముందు నన్ను రెడీ చేయమంటున్నాను కనిష్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధునంట మొదట రెడీ చేసి తర్వాత అదిగో అక్కడ కనిపిస్తుందే అదే పెళ్లి కూతురు రూము, ఆ రూమ్లోకి వెళ్ళు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు బ్యూటీషియన్ని రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. ఖుషీని చూసి ఈ తోకెవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏయ్ మిస్టర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, తను నా కూతురు అని చెప్పి తులసి అంటుంది. ఓ, ఇంత అందమైన బ్యూటీషియన్కి పెళ్ళైంది, కూతురు కూడా ఉందా అని చెప్పి సిద్ధు అంటాడు. నా పర్సనల్ విషయాలు నీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కుదురుగా కూర్చుంటే 2 నిమిషాల్లో మేకప్ వేస్తాను అని చెప్పి తులసి అంటుంది. సరే సరే అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధుకి మేకప్ వేస్తూ ఉంటే మీరు చాలా అందంగా ఉన్నారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఒకవైపు నన్ను ప్రేమిస్తున్నానంటూ నా మెడలో నాకు తెలియకుండా తాళి కట్టి ఇప్పుడు బ్యూటీషియన్ రూపంలో ఉన్న నాకు మళ్ళీ సైట్ కొడుతున్నాడు, చి వీడి బుద్ధే ఇంతి అని చెప్పి తులసి సిద్ధు గురించి తప్పుగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏయ్ మిస్టర్, నీకు మేకప్ వేయటం పూర్తయిపోయింది, ఇక పెళ్లి కూతురు రూమ్ ఎక్కడో చూపిస్తే వెళ్తాను అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు కావాలనే తులసికి కాలడ్డు పెడతాడు. ఇక తులసి కింద పడిపోబోతూ సిద్ధు మీద పడి సిద్ధు నుదిటిపై ముద్దు పెట్టేస్తుంది.
సారీ అని చెప్పి సిద్ధుకి తులసి చెప్తూ ఉంటే thank you తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. అంటే నేను తులసినని తెలుసా మీకు అని చెప్పి తులసి అంటుంది. తెలుసు కాబట్టే నీతో మేకప్ వేయించుకోవాలనుకున్నాను, నువ్వు అందంగా ఉన్నావని చెప్పాను అని చెప్పి సిద్ధు అంటాడు. అసలు పెళ్ళి ఆపాలన్న ఆలోచన మీకుందా? ఉండి ఉంటే కనుక మీరు ఇలాంటివన్నీ ఈ సమయంలో చేస్తారా ఇంత టెన్షన్లో అని చెప్పి తులసి సిద్ధుపై కోప్పడుతూ ఉంటుంది. కోప్పడకండి తులసి గారు, ప్రశాంతంగా ఉండండి, ఈ పెళ్లి జరగదు అని చెప్పి సిద్ధు అంటాడు. ఎందుకు జరగదు అని చెప్పి తులసి అంటుంది. ఎందుకంటే పెళ్లి కొడుకు లేడు కాబట్టి అని చెప్పి సిద్ధు అంటాడు. పెళ్లి కొడుకు లేకపోవడం ఏంటి అని తులసి అంటూ ఉంటుంది. పెళ్లి కొడుకు ఆల్రెడీ కిడ్నాప్ చేసేసాను తులసి, ఇంకా పెళ్ళి ఎలా జరుగుతుంది అని సిద్ధు అంటాడు. దాంతో తులసి సిద్ధుని గట్టిగా హగ్ చేసుకొని thank you, thank you so much అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు ఫోన్ రింగ్ అవుతుంది. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా వాడేమంటున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నా పెళ్లి కొడుకు తప్పించుకొని పారిపోయాడన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. తప్పించుకొని పారిపోయాడా, త్వరగా వెళ్ళి వెతకండ్రా అని చెప్పి సిద్ధు అంటాడు. అంతా వెతికామన్నా ఎక్కడా కనిపించలేదు, అందుకే ఫోన్ చేశాం అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. సరే నేను వస్తున్నాను అని చెప్పి సిద్ధు ఫోన్ కట్ చేస్తాడు. ఏమైందండి, ఎందుకు టెన్షన్గా ఉన్నారు అని తులసి అంటూ ఉంటుంది. హర్ష నా మనుషుల నుంచి తప్పించుకున్నాడంట అని చెప్పి సిద్ధు అంటాడు. చా అంతా వేస్ట్ అయిపోయింది, ఇప్పుడు హర్ష మండపానికి వస్తాడు, పెళ్లి జరుగుతుంది అని చెప్పి తులసి అంటుంది. తులసి కంగారు పడకు, నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పడకు, హర్ష ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను, మళ్ళీ కిడ్నాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. అది మీ వల్ల కాదులే, కానీ ఈ పెళ్లి జరగకూడదంటే ఇప్పుడు ఒకే ఒక అవకాశం ఉంది అని చెప్పి తులసి అంటుంది. ఏంటి తులసి అవకాశం అని చెప్పి సిద్ధు అంటాడు. కీర్తిని కిడ్నాప్ చేయడం అని చెప్పి తులసి అంటుంది. నా చెల్లెల్ని కిడ్నాప్ చేస్తావా అని చెప్పి సిద్ధు అంటాడు. అవును నీ చెల్లెల్నే కిడ్నాప్ చేయాలి అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి నువ్వు ఎలా చెప్తే అలా అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు తులసి ఇద్దరు కూడా మారు వేషాలు వేసుకొని కీర్తి రూమ్కి వెళ్తారు. ఎవరు మీరు అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. నిన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చాము అని చెప్పి కీర్తి నోటిని గట్టిగా మూసేసి సిద్ధు తులసి ఇద్దరూ కలిసి కీర్తిని మండపం నుంచి బయటికి తీసుకెళ్లిపోతారు. ఎవర్రా మీరు, వదలండి వదలండి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, అందుకే పెళ్లి ఆఫ్ చేయడం కోసం నిన్ను కిడ్నాప్ చేశాము, సైలెంట్గా ఉంటే ఒక గంటలో వదిలేస్తాం అని చెప్పి సిద్ధు తులసి మారు వేషాల్లో కీర్తికి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు మండపంలోకి పంతులు గారు వస్తారు. అమ్మాయిని తీసుకురండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మ కనిష్క కీర్తిని తీసుకురా అని బసవరాజు అంటాడు. కనిష్క కీర్తి రూమ్లోకి వెళ్ళేసరికి రూమ్ అంతా చల్లా చెదురుగా ఉంటుంది. కీర్తి కనిపించట్లేదేంటి అని కనిష్క టెన్షన్ పడుతూ పరిగెత్తుకుంటూ బసవరాజు దగ్గరకు వచ్చి మాయా కీర్తి కనిపించట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.